చాలామంది రైతులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా నాతో పాటు వీరందరూ కూడా మరో 12 మంది మీద అక్రమంగా అన్యాయంగా అధికారం ఉందని వివిధ సెక్షన్లు పెట్టి నాన్ బెయిలబుల్ కేసు పెట్టడం జరిగింది. 8 సంవత్సరాల పాటు ఈ కేసు నడవడం, ఈరోజు స్పెషల్ కోర్టులో గౌరవ న్యాయమూర్తి గారు మరి అనేక సందర్భాల్లో విచారణ జరిపి ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. అందుకోసమే ఆ రోజు కేసు పెట్టినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఏదైతే మీ కాళేశ్వరం ప్రాజెక్టు కడతా ఉన్నారో మా ప్రాంత ప్రజలకి, మా రైతు సోదరులకు అన్యాయం జరుగుతూ ఉంది. ఒక పెట్టినా ఒక్క చుక్క నీరివ్వకుండా ఇంకో దిక్కు వారి భూములను గుంజుకుంటూ, ఇళ్లను గుంజుకుంటూ, వారి పొందుతా ఉన్న ఉపాధిని కోల్పోతా ఉన్న సందర్భంలో అన్యాయం జరుగుతూ ఉంది అని ఆ రోజు ఆ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలకు చెప్తే మమ్మలను ప్రశ్నిస్తావని, మమ్మలను ప్రశ్నించే ఎవరు లేరు అని అటు రైతుల మీద, ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకుల పైన, మా పైన అక్రమంగా కేసు పెడితే ఆ రోజు కూడా చెప్పినాం, న్యాయం మా వైపు ఉంటుంది, మాకు రాజ్యాంగంపై నమ్మకం ఉంది, న్యాయస్థానాలపై నమ్మకం ఉంది, తప్పకుండా ఈ అక్రమంగా పెట్టిన కేసు, తప్పుడు ఆరోపణలతో పెట్టిన కేసు ఎప్పటికి కూడా నిలవదు. ఇది ఖచ్చితంగా మేము బాహటంగా, ఎందుకంటే రైతుల పక్షాన్ని నిలబడ్డాం.